తిరుపతి రూరల్ మండలం పాడిపేట పంచాయతీ శేషాద్రి నగర్ తొంభై ఆరో బ్లాక్ స్కూల్ రాత్రి తొమ్మిది గంటలకు తిరుచానూరు పోలీసు సిబ్బంది అధికారుల ఆధ్వర్యంలో అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. లా అండ్ ఆర్డర్, క్రైమ్, మత్తు పదార్థాల వినియోగం తదితర అంశాల మీద ప్రజలతో మమేకమవుతూ ఇంట్రొడక్షన్ మీటింగ్ జరిగింది. గ్రామ ప్రజలందరూ అలాగే అద్దెకు నివాసం ఉంటున్న వారు, ఇళ్లు అద్దెకిచ్చి బయట ప్రాంతాల్లో నివసిస్తున్న సొంత ఇంటి యజమానులు అందరూ మీకు ఏదైనా సమస్యలు ఉన్నా పోలీసు వారికి తెలియజేసుకోవచ్చని, మన ప్రాంతంలో ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నా పోలీసు వారి దృష్టికి తీసుకెళ్లొచ్చు. అందుచేత అందరూ తప్పనిసరిగా ఇలాంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తిరుచానూరు ఎస్ఐ సాయినాథ్ తెలియజేశారు.
కూడా అవేర్నెస్ లేక ఒకసారి సమ్టైమ్స్ యాక్సెస్ యాక్సెస్ ఇచ్చేస్తారు. దాంట్లో వాడిని ఒక్క వన్స్ నీ మొబైల్లో ఉండే డేటా అంతా వానికి పోయిందంటే వాడు ఏమైనా చేస్తాడు. ఇంకొకటి, ఇప్పుడు రీసెంట్గా ఇంటికి వస్తున్నారు, అమ్మ వాటర్ ఇమ్మా అంటారు, లేకపోతే మేము పంచాయతీ నుంచి వచ్చినామమ్మ. మన తిరుపతిలో ఒక దొంగతనమే జరిగింది. ఇట్లా పంచాయతీలో మమ్మ అని చెప్పేసి ఆమె పంచాయతీ వాళ్ళ ఆమె రికార్డ్స్ ఏదో తీసుకుని రామ్మా అని తీసుకొని వచ్చే లోపల ఇంట్లోకి దూరి ఆమె దగ్గర ఉండే వస్తువులన్నీ దొంగిలించుకుపోయినారు. మళ్ళీ పట్టుకున్నాము, ట్రేస్ చేసినాము. చెన్నై వాళ్ళు ఇట్లా వాళ్ళని పట్టుకొని దొంగలను జైలు పంపించినాము. అది వేరు. కానీ మీరు అలర్ట్గా ఉండండి. ఎవరు పంచాయతీ వాళ్ళు, ఎవరు పంచాయతీ వాళ్ళు అంటే లోకల్ వాళ్ళు ఎవరో ఒకరు గవర్నమెంట్ ఎంప్లాయీనో, ఒక లోకల్ నాయకుడునో, లోకల్ తెలిసిన వ్యక్తిని ఎవరో ఒకరు వస్తారు కదా కలిసి. డైరెక్ట్ కొత్తగా అయితే పంచాయతీలో మీకు తెలియకుండా రారు. ఇంకా మీకు తెలిసి హౌస్ ట్యాక్స్ అనేది లేదు కదా ఇక్కడ, ఉందా? హౌస్ ట్యాక్స్ అనేది ఎప్పుడు సంవత్సరంలో ఒకసారి ఈ నెలలో కడతాము. ఆ నెలలో కట్టినప్పుడు ప్రాపర్గా వాళ్ళు వచ్చినప్పుడు కన్సర్న్ తెలిసిన వాళ్ళు వస్తేనే అలో చేయండి ఇళ్ళకి. ఎవరినంటే ఎవరిని అలో చేయొద్దండి, ఓకేనా? ఇంకా ఇక్కడ మెయిన్ సమస్య ఏంటంటే స్థానికులు కాకోకుండా ఎక్కువ రెంటల్ ఉండే వాళ్ళు రెంటల్కి ఇచ్చేస్తారు ఓనర్లు. ఓనర్లకి అనే బెనిఫిట్స్ బెనిఫిషరీకి ఏం చేస్తారంటే వాళ్ళకి ఇండ్లు లేదని గవర్నమెంట్కి ఎప్పుడూ అప్లికేషన్ పెట్టుకుంటారు. ఆ అప్లికేషన్ పెట్టుకోవడం వల్ల వాళ్ళకి ఇండ్లు ఇచ్చింటారు. కానీ వాళ్ళు ఇక్కడ ఉండరు. వాళ్ళు ఎక్కడో టౌన్లో ఉండేసి వీళ్ళకి ఎవరో అక్కడ పని చేసుకునే వాళ్ళకో ఎవరికో హిందీ వాళ్ళకో లేకపోతే some Orissa, Karnataka, Tamil Nadu, different different states నుంచి, మన స్టేట్స్ కాకుండా మన పక్క జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళంతా ఇక్కడ వచ్చి ఉంటారు. వాళ్ళకి కంపల్సరీ డీటెయిల్స్ కలెక్ట్ చేసుకోండి. ఒక యూనియన్గా ఏర్పడి ఎవరైనా కొత్త వాడు వచ్చినాడా ఇక్కడికి, వాడు ఏం చేస్తున్నాడు. నేను ఇదే ఇదే దీంట్లో ఒక గంజా అమ్మేవాడిని తమిళనాడులో ఒక అరెస్ట్ చేసి తీసుకెళ్ళినా ఇక్కడ నుంచి. ఆ పిల్లాడు ఇక్కడెక్కడ సమ్ వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. వాడు చేసేది ఏంటంటే ముసుగు కప్పుకొని అంటారు చూడు, వాడు చేసేది ఒక పని, వాడు తెరైనాక ఇంకో పని చేస్తా అంటాడు, ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తా అంటారు. సో డెఫినెట్లీ మీ బ్లాక్ ఓ బ్లాక్ అంతా ఒక ఒక ఏకతాటిపైకి వచ్చి ఆ బ్లాక్లో ఎవరైనా అన్నోన్ పర్సన్ దిగినారంటే వాళ్ళ ఆధార్ కార్డ్స్ వాళ్ళు కలెక్ట్ చేసుకోవాలి ఓనర్. మీకు ఎవడైనా ఓనర్ సహకరించలేదు అంటే నాకు నాకు చెప్పాలి. ఓనర్ ఎవరైనా సహకరించుకోకుండా ఎవరో ఓ పనికి మాలిన వాళ్ళకి వచ్చి రెంట్ ఇచ్చినారు సార్, వీళ్ళ వల్ల రోజు న్యూసెన్స్ వస్తుందంటే నాకు నా నోటీసులో పెట్టండి. ఇమీడియట్లీ ఆ ఓనర్కి నోటీస్ ఇస్తాను, నోటీస్ ఇచ్చేసి ఇమీడియట్లీ ఖాళీ చేయించే బాధ్యత ఇండ్లు తీసుకుంటాను నేను. ఓకేనా? మీకు ఏదైనా వాళ్ళ వల్ల సమస్య వస్తే ఇప్పుడు ఇక్కడ తనపల్లి ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి, పాడిపేట శేషాద్రి నగర్ ఉంది, దామినేడు ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి. ఇక్కడ ఎందుకంటే టౌన్లో, తిరుపతి టౌన్లో గవర్నమెంట్కి వాళ్ళకి ప్లేస్ లేక వాళ్ళకి సిటీ అవుట్కట్స్లోనే అప్పుడు ఒకేసారిగా మూడు వేలు నాలుగు వేలు ఇళ్ళని ఒక కట్టించేసి ఒక దీన్ని ఒక బాగా విశాలమైన రోడ్లు, వాతావరణం అంతా బాగుంది. ఇక్కడ మనం మన ప్రిమిసెస్ నీట్గా పెట్టుకోవాల్సిన బాధ్యత కూడా. ఓకేనా? ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ ప్రతి మూడో శనివారము స్వచ్ఛ ఆంధ్ర అనేసి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుంది. ఆ రోజు ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అందరూ కనెక్ట్ చేసుకొని మీ చుట్టుపక్కల ఉండే ప్రిమిసెస్ క్లీన్ చేసుకుంటే రేపొద్దున మీ పిల్లలకి ఈ వైరల్ ఫీవర్స్ అవి ఇవి అటాక్ కాకుండా ఉంటాయి కదా. మన మన ప్రిమిసెస్ మనమే క్లీన్ చేసుకోవాలి, మన బ్లాక్ మనమే క్లీన్ చేసుకోవాలి. ఓకేనా? రీసెంట్గా ఒక ఇష్యూ వచ్చింది, ఆవులు కట్టేస్తున్నారు సార్ మన ఇంటి ముందర అని. ఓకే, రైతులు ఉంటారు, మన వాళ్ళ వాళ్ళ వృత్తిని గౌరవించాలా. వాళ్ళు అక్కడ కాకోకుండా ప్లేస్ ఖాళీ ఉంది, వాళ్ళ బ్లాక్ పక్కన ఏదో ప్లేస్ ఖాళీ ఉంది, అక్కడ దూరం కట్టేసుకుంటే ఇబ్బంది ఏం లేదు. దానివల్ల అనవసరంగా ఇక్కడ గొడవలు క్రియేట్ చేయడము తప్పు కదా అది. ఇంకా ఏమైనా మీ వైపు నుండి ఏదైనా ఉంటే చెప్పండి, మేము అవి నోట్ చేసుకుంటాము. మొదటిగా కొంచెం లేట్ అయింది, అందరికీ సారీ నా తరఫున, కొంచెం మిమ్మల్ని వెయిట్ చేయించినాను. ఓకేనా? ఏం నేను ఇక్కడ దగ్గర దాకా ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అయిందండి నేను ఇక్కడ స్టే చార్జ్ తీసుకొని, కానీ ఫస్ట్ టైం ఇంటరాక్ట్ అవుతున్నాను మీతోను. ఇప్పుడు ప్రతి ఒక్క రోజు ఏదో ఒక ఏరియాలో ఎస్పీ గారు ఆదేశ ఆదేశాల మేరకు, మా డిఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్ మేరకు ప్రతి ఒక్క ఏరియాలో మీలాంటి పెద్దవాళ్ళతో మేము పోలీసులు ఇంటరాక్ట్ కావడం వల్ల ఏమవుతుందంటే, ఫస్ట్ మీరు ఏదైనా సమస్య ఉంటే ఈజీగా మాతో చెప్పుకోవడానికి మీకు ఒక ఒక ప్లాట్ఫామ్ లాగా ఏర్పడుతుంది. మీకు ఏదైనా లోకల్ సమస్యలు అంటే ఇప్పుడు నైట్ టైం ఇప్పుడు డ్రగ్స్ అంటే లైక్ గాంజా కానీ, మందు తాగి మత్తు పదార్థాలు తీసుకొని ఏమైనా ఏమైనా లేడీస్కి ఏమైనా ఇబ్బంది పెట్టడం అలా ఏమైనా జరుగుతున్నాయా, లేక ఈ ఏరియాలో దొంగతనాలు ఏమైనా జరుగుతున్నాయా అంటే ఇప్పుడు పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ మీరు లేస్తానే వాకింగ్కి వెళ్తారు, స్నా అంటే చైన్ వేసుకొని వాకింగ్ వెళ్తారు. ఆ టైంలో ఎవడో రెండు హెల్మెట్లు పెట్టుకొని బైక్లో వచ్చి చైన్ స్నాచింగ్ చేయడం కానీ ఇట్లా పోతున్నారు సార్, సస్పీషియస్ తిరుగుతున్నారు, లేదు సార్ మిడ్ నైట్లో తాగి అల్లర్లు చేస్తున్నారు సార్ యూత్, ఎవరైనా యూత్ అల్లరి మోకలు ఉంటారు కదా మిస్చీఫ్ చేసేవాళ్ళు, అలా ఏమైనా ఉన్నారా? ఇలాంటి ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకొచ్చినారంటే ఎప్పుడు ఇలాంటివి జరుగుతాయి, ఏ టైంలో జరుగుతాయి అని మాకు చెప్పినారంటే ఆ టైంలో మా వాళ్ళకి చెప్పేసి ఇక్కడ పెట్రోలింగ్ చేపిస్తాం. అంటే తిరుగుతారు మా వాళ్ళ. ఇలాంటి జ జరగరాని ఏదైనా ఇన్సిడెంట్స్ ఆపగలం. అంటే పోలీసులను చూస్తే కనీసం ఆ పోలీసు ఉన్నారా అని ఎక్కడి నుంచి వాడు పారిపోవడము, ఆ పోలీసులు ఉన్నారా ఎందుకు లేరా మనకి అని వెళ్ళిపోవడము, లేకపోతే వాడిని మన అవకాశం ఉంటే మేము పోలీసులు పట్టుకొని స్టేషన్ కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. ఓకేనా? జరిగి ఇప్పుడు ఏంటంటే మీకు సొసైటీలో అవేర్నెస్ కల్పించడం, సైబర్ క్రైమ్స్. ఒకప్పుడు దొంగల ఇంటికి వచ్చి గొల్లంబలు కొట్టి చాలా యాప్స్ వచ్చేసినాయి కదా. ఈ యాప్స్ నుంచి మనం మనకు తెలియకోకుండా కొన్ని బెట్టింగ్ యాప్స్ కానీ కొన్ని డౌన్లోడ్ చేసుకోవడం కానీ, లేకపోతే ఈ చిన్నపిల్లల ఫ్రీ ఫైరు, లేకపోతే పబ్జి గేమ్స్ అని మీ మీరు ఏం చేస్తారంటే చిన్న పిల్లోడని ఆ పిల్లోనికి ఇచ్చేస్తారు మొబైల్, వాళ్ళు ఆ గేమ్స్ డౌన్లోడ్ చేస్తారు. దాని వాడు తెలియకోకుండా పర్మిషన్ ఇచ్చేస్తారు. మన ఫోన్లో ఉండే ఫోన్ నెంబర్స్ కానీ, మన అకౌంట్ డీటెయిల్స్ కానీ, మన పాస్వర్డ్స్ అని పర్మిషన్ వాళ్ళు వాళ్ళ యాక్సెస్ ఒక లింక్ పెట్టేస్తారు. ఆ లింక్ తెలుసో తెలియకో చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు, పిల్లలు అందరూ చేస్తున్నారు. అందరూ అన్ని అన్ని రకాలుగా మోసపోతున్నారు. మీకు తెలియ మీకు తెలియదు, తెలియకోకుండా ఏదైనా ఫోన్లో ఒక లింక్ వచ్చింది, ఒక మెసేజ్ వచ్చింది, తర్వాత ఏంటి ఒక ఫ్రాడ్ కాల్ వచ్చింది, ఏదో ఒక నేను సో సో బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నా, మీకు ఓటీపీ వచ్చింది, మీరు ఓటీపీ చెప్పకపోతే మీ అకౌంట్ బ్లాక్ చేస్తామని అది ఇది బెదిరిస్తే, దయచేసి లేదు సార్ మేము బ్యాంక్ వచ్చి మేము డైరెక్ట్గా మేనేజర్ని కలుస్తాం, నువ్వు చదువుకోలేదు కానీ డైరెక్ట్ పోయి బ్యాంక్ మేనేజర్ని కలిస్తే ఏ బ్యాంక్లో అది చెప్పాలంటే ఎట్టి పరిస్థితుల్లో చెప్పొద్దండి. వాడు సింపుల్గా ఒక పాస్వర్డ్ చెప్తే నీ అకౌంట్లో నువ్వు నెల సంవత్సరం కష్టపడి సేవ్ చేసుకుంటావు, కూతురు పెళ్లి కోసమో, కొడుకు చదువు కోసమో, లేకపోతే ఇల్లు కట్టాలనో ఏదో సమ్ నువ్వు ఫ్యూచర్ ఫండ్గా దాన్ని సేవ్ చేసుకుంటావు. దాన్ని అంతా ఒకే రోజు ఒకే ఇన్ టైంలో పోతుంది. అట్లా లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, కోట్లు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, వేలు పోగొట్టుకున్నారు. మనము ఏ చెట్టు కా గాలి అంటారు, నిజమే కదా. మనము చిన్న అమౌంట్లు కూడా మనకి పెద్దవే అవి. అలాంటి కో అలాంటి ఎట్టి పరిస్థితుల్లో మీకు దయచేసి చెప్తున్నా, లింక్స్ కానీ ఏమైనా మీకు వస్తే మీరు చేయొద్దండి. మీకు చదువుకున్న వాళ్ళకు.